Hi viewers, welcome back to our channel Vijaya Siddhi. Watch and and like, share, subscribe. March ఇరవై నాలుగవ తారీఖు సోమవారం రోజున కుంభరాశి వారు జీవితంలో ఎప్పుడూ విననటువంటి ఒక గొప్ప shubavarthani ratri తొమ్మిది ముప్పై తరువాత vintaru. అయితే కుంభరాశి వారు ratri తొమ్మిది ముప్పై తరువాత ఎప్పుడూ విన విననటువంటి శుభవార్త ఏమిటి vintaru? అలాంటిది ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఎలా ఉంటుంది? శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వారి యొక్క సెల్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా తప్పకుండా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. మీకున్నటువంటి సమస్యలను తొలగించుకోండి. గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి? మార్చి ఇరవై నాలుగవ తారీఖు సోమవారం రోజున కుంభరాశి వారికి ఎలా ఉంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులను కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ రాశ్యాధిపతి వచ్చి శనీశ్వరుడు. కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శనీశ్వరుడు అధిపతి వహిస్తారు. కనుక చాలామంది శని భగవానుడు ఈ రాశ్యాధిపతి అనగానే భయపడుతూ ఉంటారు. నిజానికి శని భగవంతుని యొక్క అనుగ్రహం ఉంటే రాత్రికి రాత్రే ధనవంతులు కూడా అయ్యే అవకాశం ఉంటుంది. శనీశ్వరుని యొక్క అనుగ్రహంతో దరిద్రం ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అయితే శనీశ్వరుని యొక్క అనుగ్రహంతో ఇక సమానమైనటువంటి న్యాయాన్ని కలిగింపజేస్తారు శని భగవానుడు. అయితే కుంభరాశి వారికి అధిపతి శని భగవానుడు కనుక ఈ రాశి వారు నవగ్రహ పూజ చేసిన, నవగ్రహాలకి ప్రతి శనివారం ప్రదక్షిణ చేసిన, నల్లటి నువ్వులను సమర్పించిన లేదా రాగి ఆకుపైన ఉప్పుని పోసి ఆ ఉప్పు పైన నువ్వుల నూనెతో దీపం వెలిగించిన, నల్లటి వస్త్రాలు సమర్పించిన, అలానే నువ్వుల నూనెతో నవగ్రహాలకి అభిషేకం చేసిన ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. దరిద్ర బాధలు తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషం, దుష్టశక్తుల ప్రభావం నుండి కూడా బయటపడతారు అని చెప్పుకోవచ్చు ఈ రాశివారు. ఇక ఖచ్చితంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ వి ఈ సమయంలో జరిగేటటువంటి అంటే శుభం ఏమిటి, ఏ శుభవార్తను వింటారో కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లు అయితే గనక ఈ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే ఎక్కువగా దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. నాయకత్వమైనటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. అంటే ఎవరు తప్పు చేసినా సరే ఒకే విధమైనటువంటి శిక్షను విధించాలి అనేటటువంటి వ్యక్తిత్వం. తప్పు ఎవరిది అయినా సరే శిక్ష అనేది విధించాలి అనుకుంటారు. తమకున్నటువంటి డబ్బు, పేరు, పరపతిని ఉపయోగించి వారిని శిక్ష నుండి తప్పించాలి అని పొరపాటున కూడా చూడరు. అలా వీరు అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయం జరగాలి అని చూస్తూ ఉంటారు. అయితే ఈ రాశిలో జన్మించిన వారు బంధాలకి, బంధుత్వాలకి ఎక్కువగా విలువను ఇస్తూ ఉంటారు. బంధాలను కాపాడుకోవటానికి ఎంత శ్రమను అయినా సరే తీసుకుంటూ ఉంటారు ఈ రాశివారు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎక్కువగా పని మీద శ్రద్ధ, ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వీరు ఒక్కసారి ఏదైనా అనుకుంటే తప్పకుండా అది సాధించే అంతవరకు కూడా నిద్రపోరు. వీరు సాధించాలి అని ఒక్కసారి బలంగా అనుకున్నారు అనుకోండి, అది ఖచ్చితంగా సాధించి తీరుతారు. ఖచ్చితంగా వీరు ఒక్కసారి మనస్సులో అనుకుంటే అది సాధించే అంతవరకు కూడా నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. ఇలా ఈ రాశి వారికి ఎక్కువగా ధైర్యం ఉంటుంది, పట్టుదల ఉంటుంది. మొండి పట్టుదలతో వీరు ఏదైనా సరే సాధించి తీరుతారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా ఏదైనా సరే సాధించి తీరుతారు. సాధించాలి అని ఒక్కసారి బలంగా అనుకుంటే ఖచ్చితంగా సాధించి తీరుతారు. ఇక కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఒక గొప్ప శుభవార్త అనేది రాబోతుంది. ratri తొమ్మిది ముప్పై తరువాత ఆ శుభవార్తను వినబోతూ ఉన్నారు. ఇంతకీ ఆ శుభవార్త ఏమిటో కూడా తెలుసుకుందాం. వీరికి ఈ సమయంలో గ్రహాలు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. ముఖ్యంగా శని భగవంతుని యొక్క అనుగ్రహం అనేది వీరికి సంపూర్ణంగా ఉంది. అలానే ఆ శని భగవంతుని యొక్క అనుగ్రహంతో పాటు కొన్ని గ్రహాల యొక్క కలయిక వల్ల వీరికి అరుదైనటువంటి ఒక రాజయోగం కూడా ఏర్పడనుంది. తద్వారా వీరు ఏదైనా పనిని అనుకుంటే గనక అది ఖచ్చితంగా తీరేటటువంటి అవకాశం ఉంది. గట్టిగా సంకల్పించుకొని వీరు ఏ పనిని అనుకున్నా, ఏ ఒక్క కోరికను కోరుకున్నా సరే ఆ కోరిక నెరవేరుతుంది. ఈ సమయంలో వీరు శ్రమకు తగినటువంటి ప్రతిఫలాన్ని పొందుతారు.
ఎంత ఎక్కువగా కష్టపడితే అంత మంచి ప్రతిఫలం ఉంటుంది. అనుకున్న దానికి రెట్టింపు ప్రతిఫలాన్ని కూడా పొందవచ్చు. అలానే వీరి జాతకరీత్యా వీరికి ఖచ్చితంగా గోచారం అనుకూలంగా ఉంది. గోచార ఫలితాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. శుభదాయకంగా ఉంది. శుభప్రదమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారు ఒక గొప్ప శుభవార్తను vintaru. ఉద్యోగపరంగా ఎవరైతే నిరుద్యోగులు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళి వచ్చి అందులో రిజల్ట్ ఎలా ఉంటుందో అని ఆ ఫోన్ కాల్ కోసం ఎవరైతే నిరుద్యోగులు ఎదురుచూస్తూ ఉన్నారో వారికి ఖచ్చితంగా శుభమే జరుగుతుంది. శుభవార్తనే vintaru అని గుర్తుపెట్టుకోవాలి. అలానే శుభవార్తను వినటంతో పాటు వీరు జీవితంలో అత్యంత ఉత్తమమైనటువంటి స్థాయికి కూడా ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎక్కువగా ఉత్తమమైనటువంటి ఫలితాలు అనేవి పొందే అవకాశం ఉంటుంది అని చెప్పుకోవచ్చు. కుటుంబం యొక్క బరువు బాధ్యతలను వీరు ఎంతో బాధ్యతగా మోస్తూ ఉంటారు. అయితే వివాహాది శుభకార్యంలో ఆలస్యమైనటువంటి వారికి కూడా వివాహాది శుభకార్యంలో ఆటంకాలు ఉండి వివాహాది శుభకార్యాలలో ఆలస్యమైనటువంటి వారికి కూడా శుభం జరుగుతుంది. వివాహాది శుభకార్యంలో ఉండే ఆటంకాలు సైతం తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఏదైనా రావాల్సినటువంటి ఆస్తి అనేది ఖచ్చితంగా వీరికి వచ్చి తీరుతుంది. ఆస్తి తగాదాలలో పైచేయి వీరిదే. అంటే ఆస్తి తగాదాలు ఏవైతే ఉన్నాయో ఆ తగాదాలు ఖచ్చితంగా తొలగిపోతాయి, పైచేయి వీరిదే అని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా వీరికి అంటే ఏదైనా సరే ఒక విషయంలో తప్పకుండా శుభవార్త అయితే లభిస్తుంది. వివాహాది ఆట అంటే శుభకార్యాలకి ఆటంకంగా ఏవైనా గ్రహాలు ఉంటే ఆ ఆటంకాలు, గ్రహ దోషాలు తొలగిపోతాయి. అలానే ఉద్యోగపరంగా కూడా పైచేయిని అంటే ఉద్యోగపరంగా కూడా శుభవార్తను vintaru. అంతేకాకుండా వీరికి ఇంకా ఎలాంటి అంటే ఏదైనా సమస్యలు ఉన్నా సరే తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా ఉండేటటువంటి కొన్ని రకాల సమస్యలు ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అయితే కలిసి వస్తుంది. కుటుంబంలో అంటే భార్యాభర్తల మధ్య ఉండేటటువంటి సమస్యలు సైతం తొలగిపోతాయి. అనుకూలమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. గోచారం అయితే తప్పకుండా అనుకూలంగా ఉంటుంది ఈ రాశి వారికి. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో అన్ని విధాలుగా బాగుంది. ఎప్పటి నుండో రావాల్సినటువంటి మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో ఆ బాకీలు సైతం వస్తాయంటే ఎప్పటి నుండో వాటి విషయంలో ఎంతో బాధపడుతూ ఉన్నా లేదా ఎంతో కష్టపడుతూ ఉన్నా ఇంకా ఆ డబ్బులు రావట్లేదు అని బాధపడుతూ ఉన్నా వాటిపైన ఇక హోప్స్ వదులుకోవాలి అని అనుకుంటూ ఉన్నా సరే అవి ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. ఇంకా అవే కాకుండా మీకు ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక రాత్రి తొమ్మిది ముప్పై తరువాత మాత్రం ఖచ్చితంగా మీరు ఎప్పుడు వినట విననటువంటి ఒక శుభవార్తను vintaru.
అది మీకు ఖచ్చితంగా లైఫ్లో గుర్తుండిపోతుంది అని చెప్పుకోవచ్చు. అది మీ జీవితాన్ని మారుస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.